ప్రముఖ పుణ్యక్షేత్రం పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ధ్వజారోహణ పూజలు నయన మనోహరంగా రాగతాళ ధ్వనులతో వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి ఆస్థానం నుంచి స్వామివారిని ధ్వజపటాన్ని ఊరేగిస్తూ ధ్వజస్తంభం వరకు తీసుకువచ్చి ధ్వజారోహణం చేశారు. దేవతామూర్తులను ఆహ్వానిస్తూ ధ్వజపటంపై గరుడవంతునికి ప్రత్యేక పూజలు నిర్వహించి గరుడ ముద్దలు ఎగరవేశారు. గరుడ ముద్దలు అందుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు.
అనుసారంగా బ్రహ్మోత్సవం అత్యంత వైభవపేతంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి సన్నిధిలో అగ్ని ప్రతిష్టాపన, మూర్తి కుంభ ఆరాధన, మంటప ఆరాధన, చక్రాబ్జమండల ఆరాధనతో పాటుగా ధ్వజారోహణ కార్యక్రమం కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ధ్వజారోహణంతో గరుత్మంతుని ఆవాహన చేసి ధ్వజపటాన్ని ఎగరవేయడం జరిగింది. సాయంకాలం దేవతాహ్వానం, ముక్కోటి దేవతలను ఆహ్వానించి ఒక్కొక్క దేవతకు అభ్యపాధ్యాజమానపూర్వకంగా స్వాగతం చెప్పేసి ఈ యొక్క బ్రహ్మోత్సవంలో మీరంతా పాల్గొనండి, బ్రహ్మోత్సవంలో మీరందరూ ఉండి ఈ యొక్క ఉత్సవాన్ని దిగ్విజయపరచండి అని చెప్పేసి అందరిని కూడా ఆవహించడం జరుగుతుంది.